దాన్ని కదిలి బాకు దారనే
అది ముడిపెట్టుందా బిడ్డ? మంచి మోసి పెట్టిందా?
పెట్టరా.
అదే ఇప్పుడు ఆడ
అయితే నీళ్ళు సరిపోతాయి వస్తలేదా?
సేపు ఆడే గొర్రె.
నీళ్ళు మన దానికి వస్తుంది అప్పుడు లోపల వచ్చి బురద
క్రాస్ అంతే. అదే ఆడ బండ కొంచెం బయటికి వెళ్ళింది అన్న, అంతే.
చాలా మరి
బేస్మెంట్ బయటికి లోపలికి వెళ్ళింది, అక్కడ బయటికి వెళ్ళింది బేస్మెంట్. మట్టి వస్తుంది అంటే
పట్టు పట్టురా.
ట్యాంకర్లు పెట్టుకోవాలి అప్పటి లేకపోతే నల్లాలైనా పైపులు వేసి కట్టుకోవాలి.
ఓకేనా?
కానీ చేనులో నీళ్ళు నిండేస్తే ఇప్పుడు మారుతుందో చూడాలి.
గడపర పట్టు. తొమ్మిది.
మన ప్లాట్స్ ఎట్లా వస్తుందో ఈ సంధి అట్లా వస్తుంది అన్న మన ప్లాట్ నూట నలభై గజాలు వస్తుందా ఇప్పుడు మన ప్లాట్ వస్తుందా? అదే నూట నలభై ఉన్నాయి అన్నారు అప్పుడు.
నలభై నాలుగు రావాలి, నలభై నాలుగు రావాలి.
నాలుగు రా. ఏ ఆడవాళ్ళని పెడితే ఎందుకు వస్తుంది? ఊకెందుకు?
లేదు కదా అన్న, ఉండని అప్పటి వరకు వీళ్ళు పని నడిపిస్తుంటారు కదా, చూద్దాం.
అదేనా?
సరే సరే.
బా పెట్టు.
నువ్వు బండి మీద వచ్చినావు, కారు కారు వస్తే అదే అదే సరే కానీ
నాకు కార్ లేదు. అదే నువ్వు అన్నది నాకు అర్థమైంది, కానీ నా కారు ఆమె ఆంటీ తీసుకుపోయింది.
ఇది కాని కూడా మరి నేను
కానీ పోయినట్టు ఉంటుంది కిందికి గట్ల. నాకు కూడా రెండు గంటలకు పోవాలి నా ఆఫీస్కి. నేను ఒకటి గంటలకు వెళ్తా ఇడికి వెళ్ళి గట్ల అనేది. అందుకే మీరు పోయి వస్తే కూడా తొందర వెళ్ళమవుతుంది పోవచ్చు అన్నట్టు నేను గట్ల అంటున్నాను.
ఏం ఫోటో కొడుతున్నావు కూడా ఊరికేనా ఫోటో?
మళ్ళా అని అన్నట్టు
నేనా? అదే అన్న.
లేకపోతే మెట్నాకు లేవన్నట్టు
అంటే అర్థం కాదు. నేను ఇదేనా ఇది చూసుకో.
ఇది కట్టినా వెళ్తాను
ఇది పన్నెండు, అది తొమ్మిది, ఇట్లా పదిహేను కావాలి.
చూడరా. అబ్బో
బాగా అర్థమైంది, అర్థమైంది.
మెట్నాకి లేదనమాట. దాన్ని మనకు మెట్నాకు లేకపోయినా సరే కానీ వదిలేసుకోవాలి. కరెక్ట్ సెట్ చేసి సెట్ చేసుకోవాలి
వాస్తు ప్రకారం మనం తీసుకుంటే వాళ్ళు అడిగినా కానీ రెండు నిమిషాలు వదిలేసిన కిందికే ఉండాలి మనకి.
అంతే.
అంటే ఆడ ముప్పై ఆరు కరెక్ట్, ఆడ ముప్పై ఆరు బరాబర్ వస్తుంది, ఇక్కడికి వచ్చాక తగ్గుతుంది.
అక్కడ థర్టీ నైన్ ఉంది బరాబర్ వస్తుంది. తగ్గు
అక్కడ తగ్గొచ్చు అన్న, అటు పెరిగి ఇటు తగ్గొచ్చా?
అంటే మనకు ఆడ కట్ చేస్తాం అప్పుడు.
ఆహా, అర్థమైంది.
ఏమా లేదు మెట్నాకు లేదు, మనం మనం ఏం చేయలేదు దాన్ని.
ఎట్లా అంటే ఏం కాదు మనకి.
మన శివానయ్య.
అంటే ఎంత పోతుంది మహా అంటే మూడు ఇంచులా రెండు ఇంచులా?
రెండు ఇంచుల మళ్ళీ
అది గోడిగా
ఏది పెట్టి పెట్టి ఎటు పెట్టేయి, ఈ లోపల బయటికి ఎటు చూసినా మరి ముందుకెట్టుందా చూసినా
అరే కొంచెం వదలనా?
బయట పక్క వేయి, బయట పక్క వేయి.
సరే,
సరిపోయింది.
అది ఆరి అన్నట్టు
ఓకే,
అయిపోయింది.
సరిపోయింది. ఏదో ఒకసారి ప్లాన్ పేపర్ ఇదారా గం పడుకుందిరా. రే
పెట్టి కొద్దిగా మట్టి సాఫ్ చేసి మట్టి ఇట్లా అది కూడా అట్లా, ఇది కూడా కొంచెం అట్లా
కంప్లీట్ చేయరా వాళ్ళంతా కంప్లీట్ చూడరా దగ్గర దగ్గర ఫోకస్ చేయి.
అంత దగ్గర పోయి దూరం పోయినందుకు
నేను చెప్పొద్దు, నువ్వు నువ్వు నీ ప్లాన్లో నువ్వు ఉండాలి. వీళ్ళు ఏం చేస్తున్నారని
అంతే.
వీడియోగ్రాఫర్
ఏరా నోరు చెప్పారా, కింది పెట్టుకోరా గంప.
పట్టుకోవాలి.
ఓయ్
అంతేనా?
దే
సన్నగా పోయి సన్నగా పోయి
ఇగో అది నువ్వు చేంజ్ చేసి మళ్ళీ ఇది వేరే దాని ఇదే చేంజ్ ఇంకా మనకి అది తెప్పిస్తా.
అది తెప్పి
అది ఫోటో తీసుకున్నా, అది ఏడు అది లోపల ఎడబెట్టిన వాళ్ళు పిల్లలు.
లేదా ఇప్పుడు ఏడా ఇది ఇది దీని ఏమంటే ఉంటుంది కదా.
ఏది నువ్వు పిల్లర్లది అంటున్నావా? వెనకనే ఉంది.
నేను గీసింది ఉంటుంది కదా,
నువ్వు గీసింది అది ఇంకో పేపరు, అది అది ఏడుందో దేలాడతారు అప్పటివరకు చూడు అంటున్నా. సరే నువ్వు గీసింది నా దగ్గర ఫోటో ఉంది. ఇగో నేను ఫోటో తీసుకున్నా నేను.
ఉందా? చూపి, ఫోటో అయినా చూపి.
ఇగో
ఓకే,
ఇట్లా
ఇది చూపి సార్. అయిందా? ఇది లైన్ పోయి
అది మొన్న పిల్లలు ఆడినట్టు. అయితే నువ్వు గీసిన ప్రకారమే నువ్వు గీసిన ప్రకారమే ప్లాన్ పర్మిషన్ పంపిస్తున్నాను.
మట్టి
ఆ బట్ట మీద తీసి అదంతా.
ఎందుకురా?
ఒకటే పోతావా?
పట్టుకో పట్టుకోను
బరువు అవుతుంది
కూడా వేయచ్చు, లోపల
అది మళ్ళీ లైన్ మధ్యలో వస్తుంది.
ఎప్పుడు శివగాడు పోస్తున్నాడు, నువ్వు వీడియో తీరా.
తక్కువ పోయాలా? ఊరు బారు కుదిరా సన్నగా పోయమంటున్నాడు ఒక చేతిని. సన్నగా నేను ఎట్ట పోసినా అట్ట పోయాల. ఎడలు పెట్టినంట.
ఆగరా ఆగరా.
ఆగా ఉంది.
పోయి
పన్నెండు
రెండు చేతులతో ఎందుకురా, నేను రెండు చేతులతో నువ్వు చేస్తా. ఇట్లానే పోయారన్నా. అటు కూడా పెట్టు, వాళ్ళకైనా పెట్టు.
రైట్, అయిపోయింది అయిపోయింది అప్పుడే.
ఇంచులు పెట్టరా,
కొట్టు కొట్టు. రెండు ఫీట్లు నాలుగు
రెండు ఫీట్ల
నాలుగు ఇంచులు పెట్టు, మార్కు పెట్టు. రెండు ఫీట్ల నాలుగు ఇంచులున్నర పెట్టాడా. ముగ్గాయి కొంచెం సన్నగా,
అదో కనుక నీ ముడ్డానికి
పొడుగు
సన్నగా పెట్టరా,
సన్నగా పోయారా?
అంత వెడలు పెడితే ఎట్టరా.
ఇదే సన్నగా పోయి
సరిపోతుంది.
ఆడివా
జరుగు
ఆడంతే ఆడంతే ఆడపా.
ఎడబెట్టి
ముగ్గు నువ్వే పోయి
అంతా నేను పోతున్నా.
కొద్దిగా అడుగుని వెనక్కి సార్ పెట్టు, దారాన్ని పెట్టు.
సరే పెట్టు.
తీ స్టేప్ తీరా, తీ ఇంకా
అంతే. నా చేయి ఎంతవరకు పోదు.
నేను ఆపడద్దురా రైతులకి.
ఇంకో రెండు ఫీట్లు ఈడనే ఉంది.
సన్నగా పోయి
అట్ట పోయా సన్న
సన్నగారు అంత ఎడవ పోస్ట్
కొద్దిగా నువ్వు ఎంత బర్రె
దా దా ఇటు పెట్టు, సేమ్ అంతే పెట్టు.
చేసి పెట్టు అది కూడా.
ముగ్గుదే
ఇరవై
నాకు.
అంతే.
దా
ఎంత అని రాసినట్టు
ఇరవై ఐదు, ఇరవై ఎనిమిదిన్నర.
నేరానా?
పిల్లలు కొంతలు.
అదే
ఓకే తీసే దారం పట్టుకోబో.
ఇంకో దారంది ఆపేరా కాసేపు ఆపేసి ఇక పక్కన పెట్టేసి ముగ్గేయటం అయిపోయింది. మనోళ్ళు వెళ్తున్నారు పనికాడికి. జేసీబీ వస్తుంది గుంతలు దీనికి, పిల్లర్ గుంతలు దీనికి జేసీబీ ఇప్పుడే వచ్చింది. మూడో గుంత స్టార్ట్ అయింది.